తిరుమల కొండపై లడ్డూల తయారీలో జంతువుల కొవ్వును వినియోగిస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించడం టీటీడీ ఉద్యోగులను అవమానపరచడమేనని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షులు కందారపు మురళి ఓ ప్రకటనలో విమర్శించారు. టీటీడీలో పారదర్శకమైన విధానాలు అనుసరించబడుతున్నాయని, ఏ ప్రసాదం తయారీకైనా దానికి వినియోగించే ఆహార పదార్థాలను తనిఖీ చేయడానికి టీటీడీ పరిధిలో ల్యాబ్ ఉందని, ఈ ల్యాబ్లో తనిఖీలు చేసిన తరువాతనే వినియోగించబడతాయని గుర్తు చేశారు. Central Food Technology Research Institute CFTRI Mysuru పరిధిలో ఆహార పదార్థాలను తనిఖీ చేస్తారని గుర్తు చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో నడపబడుతుందని తెలిపారు. తాను సమాచారాన్ని సేకరించిన తరువాతే తెలియజేస్తున్నానని కందారపు మురళి ఆ ప్రకటనలో వివరించారు. టీటీడీ నాణ్యతా ప్రమాణాలకు లోబడి ఉంటేనే నెయ్యి వినియోగం జరుగుతుందని వివరించారు. ముఖ్యమంత్రి స్థాయిలోని వ్యక్తి తేలికగా ఇలాంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదని, భక్తుల మనోభావాలను, టీటీడీ ఉద్యోగులను అవమానపరిచినట్లే అవుతుందని ఈ సందర్భంగా కందారపు మురళి గుర్తు చేశారు. తిరుమల Tirupati దేవస్థానంలో నిధుల వినియోగానికి సంబంధించి, అక్రమ వ్యవహారాలకు సంబంధించి తప్పులు ఉంటే బాధ్యులను కఠినంగా శిక్షించడానికి ఎవరికీ అభ్యంతరం లేదని, తన ప్రత్యర్థులను దెబ్బతీయాలనే పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంపిక చేసుకున్న మార్గం సరైంది కాదని, ఇది భక్తుల మనోభావాలను, ఉద్యోగుల మనోభావాలను దెబ్బతీసేదని ముఖ్యమంత్రి గుర్తించాలని కందారపు మురళి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ తయారు చేస్తున్న లడ్డూ ప్రసాదంపై చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని రేపుతోంది. ముఖ్యంగా భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దీని మీద అనేక రకాలైనటువంటి మాటలు పలువురు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో తెలియదు, కానీ ఆయన ఉద్దేశం తన ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడానికి అనేదే అనుకుంటే మాత్రం ఆయన ఎంపిక చేసుకున్న మార్గం సరైనటువంటిది కాదు అని చెప్పి టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షుడుగా నేను తెలియజేస్తున్నాను. ఏ రకంగానూ చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్య సమంజసమైనటువంటి కూడినటువంటిది కాదు. మీకు మీ ప్రత్యర్థుల మీద కోపం ఉంటే దాన్ని వాళ్ళు చేసిన తప్పుల ఆధారంగానో లేదా ఇతర విషయాల ఆధారంగానో మీరు చర్యలు తీసుకోండి. ఎటు విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు, ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఏమి రిపోర్ట్ వస్తుందో ఏమో తెలియదు, మీరేమి ప్రకటిస్తారో అవన్నీ మీ చేతిలో ఉన్నటువంటి విషయాలు మీరు ప్రకటన చేయొచ్చు. తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కఠినంగా కూడా వ్యవహరించవచ్చు. ఇదేమి ఏ ఒక్కరూ కాదన్నటువంటి సూత్రం. ఆ ఎంక్వైరీ నివేదిక బయట పెట్టలేదు, ఏ రకమైనటువంటి చర్చ జరగలేదు, వాటి మంచి చెడ్డలన్నీ కూడా ఎవరి దృష్టిలోనూ లేవు. కానీ ముఖ్యమంత్రిగా ఈ మొత్తం రాష్ట్రానికి హెడ్ గా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి అది కూడా ఒక మనోభావాలకు సంబంధించిన సున్నితమైనటువంటి ఒక అంశాన్ని లడ్డూ తయారీలో జంతువుల కొవ్వుని కలుపుతున్నారు, అపవిత్రం చేశారని చెప్పి మాట్లాడడం అనేది ఏ రకంగా సమంజసమో నాకు అర్థం కావడం లేదు. మీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం అనేది మాత్రం ఇది క్షంతవ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నాను.